గతంలో పాలకులు 10 సంవత్సరాలు పాలించి ఈరోజు దయ్యాలు వేదాలుగా వల్లిస్తున్నట్లు మాట్లాడుతున్నారు. రైతుల పట్ల ముసలికన్నీరు కారుస్తున్నారు. వాస్తవంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ దేశానికి వెన్నెముక అయినటువంటి రైతులను నిరంతరం కాపాడాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, సివిల్ సప్లై మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిరంతరము ఈ ప్రభుత్వము రైతుల పట్ల కృషి చేస్తుంది. రైతుల యొక్క బాగోగుల గురించి నిరంతరం పాటుపడుతుంది. అదేవిధంగా ఈ నియోజకవర్గ స్థానిక గౌరవ ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి గారు కూడా ఎక్కడ కూడా రైతులకు నష్టం జరగకూడదని నిరంతరము మన జిల్లా కలెక్టర్ గారిని మరియు జాయింట్ కలెక్టర్ గారిని, డిఎస్ఓ గారిని, డిఎం గారిని ప్రతినిత్యము ఎక్కడ కూడా తడిసిన ధాన్యాలు రైతులకు నష్టం జరగకూడదని ప్రతినిత్యం ఎమ్మెల్యే గారు అధికారులను పురమాయిస్తూ ఎక్కడ కూడా రైతుకు నష్టం జరగకూడదని ఎమ్మెల్యే గారు నిత్యం కృషి చేస్తున్నారు. గత నెల 16వ తారీఖుల మన గౌరవ ఎమ్మెల్యే గారు అన్ని మండలాలు ప్రతి ఐకేపీ సెంటర్, ప్రతి సింగిల్ విండో సెంటర్ తిరిగి వారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకున్నాము. ఈరోజు ఐకేపీ సెంటర్లు కానీ సింగిల్ విండో కానీ ఎక్కడ కూడా కాంటాలు చేసి కొంతమంది రైతులు లేటుగా నాటుకోవడం జరిగింది. అవి ఇప్పుడు కొనుగోలు కేంద్రాలకు వస్తున్నాయి. అంతేకాని.